మీకు జాయింట్ పెయిన్ రాకుండా బోన్స్ స్ట్రాంగ్గా ఉండాలంటే ఈ foods తినండి. నెంబర్ 1, నెత్తళ్ళు, డ్రై ఫిష్. ఇందులో ఉండే న్యాచురల్ కాల్షియంతో బోన్స్ బుల్లెట్ లాగా స్ట్రాంగ్ అవుతాయి. అంటే బోన్ డెన్సిటీ పెంచడంలో ఇది పవర్ఫుల్ ఫుడ్. నెంబర్ 2, మునగాకు. ఇందులో ఉండే ఐరన్ మరియు కాల్షియం కాంబినేషన్ వలన ఎముకలకు రోజుకు అవసరమైన బలాన్ని ఇస్తుంది. నెంబర్ 3, ఉలవచారు. ఇది బాడీలో ఉన్న హీట్ బ్యాలెన్స్ని మెయింటైన్ చేస్తుంది, జాయింట్ స్టిఫ్నెస్ని తగ్గిస్తుంది. నెంబర్ 4, వెల్లుల్లి, గార్లిక్. పెయిన్ మరియు స్వెల్లింగ్ని తక్కువ చేయడంలో super anti inflammatory food. Number 5, పాలకూర. ఇందులో ఉండే కాల్షియం మరియు ఐరన్తో బోన్స్కి రోజుకి అవసరమైన సపోర్ట్ ఇస్తుంది. నెంబర్ 6, నువ్వులు. ఇవి తీసుకోవడం వలన జాయింట్ మూమెంట్ స్మూత్గా ఉంటుంది. ఇవి బోన్ స్ట్రెంత్ని కూడా ఇంప్రూవ్ చేస్తాయి. Number 7, sweet potato. దీనిలో ఉన్న మెగ్నీషియం మరియు పొటాషియం వల్ల మన శరీరానికి అవసరమైన కాల్షియం, ఐరన్ లాంటి మినరల్స్ని శరీరం అబ్జార్బ్ చేయడం వేగంగా జరుగుతుంది. బోన్స్కి సైలెంట్ సపోర్ట్లా పనిచేస్తుంది. నెంబర్ 8, పల్లీలు, గ్రౌండ్ నట్స్. ఇందులో ఉండే ప్రోటీన్ మరియు విటమిన్ B3తో జాయింట్స్ని యాక్టివ్గా ఉంచుతాయి. నెంబర్ 10, రాగి సంగటి ఆర్ రాగి మాల్ట్. ఇది కాల్షియం, ఐరన్, ఫైబర్తో ఫుల్గా లోడ్ అయి ఉంటుంది. బోన్స్కి డైలీ బ్యాలెన్స్డ్ సపోర్ట్ని ఇస్తుంది. జాయింట్ హెల్త్ని మెయింటైన్ చేయాలంటే ఈ ట్రెడిషనల్ ఫుడ్ని మర్చిపోకూడదు. టాబ్లెట్స్తో పెయిన్ టెంపరీగా తగ్గుతుంది, కానీ ఇవి పెయిన్ని రూట్ లెవెల్ నుండి క్లీన్ చేస్తాయి. 1 వీక్లోనే విజిబుల్ రిజల్ట్ వస్తుంది.